ఓం శాంతి. 24/4/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, వైజయంతి మాలలో రావటానికి నిరంతరము తండ్రిని స్మృతి చేయండి. మీ సమయాన్ని వ్యర్థం చేయకండి. చదువుపై పూర్తి గమనం ఇవ్వండి. విజయమాలలో రావాలి. భక్తులందరూ మనల్ని స్మరణ చెయ్యాలి. అన్ని ధర్మాల వారు స్మరణ చేస్తారు మాలను. మరి అందులో మనము ఒక మణిగా కావాలి అంటే బాబా చెప్తారు, నిరంతరము నన్ను స్మృతి చేయండి ఒకటి. రెండవది సమయం వేస్ట్ చేసుకోవద్దు. మూడవది చదువు పైన పూర్తి గమనం పెట్టాలి. చదువు అంటే 4 సబ్జెక్టుల పైన. ప్రశ్న: తండ్రి తన పిల్లలను ఏమని రిక్వెస్ట్ చేస్తున్నారు? జవాబు: మధురమైన పిల్లలారా, బాగా చదువుకోండి. తండ్రి గడ్డానికి గౌరవం ఇవ్వండి. తండ్రికి చెడ్డ పేరు తెచ్చి అపవిత్ర కార్యం ఏదీ చేయకండి. సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు, సత్యమైన గురువును ఎప్పుడు నిందింప చేయకండి. చదువు ఉన్నంత వరకు తప్పకుండా పవిత్రంగా ఉంటాము అని ప్రతిజ్ఞ చేయండి అని తండ్రి రిక్వెస్ట్ చేస్తున్నారు, విన్నవించుకుంటూ ఉన్నారు పిల్లలకు. పాట: మిమ్మల్ని పొంది మేము విశ్వాన్ని పొందాము. ఓం శాంతి. మిమ్మల్ని పొందుకొని మేము మొత్తం విశ్వానికంతా రాజ్య పదవిని పొందుతాము అని అన్నదెవరు? ఇప్పుడు మీరు విద్యార్థులే కాక పిల్లలు కూడా. అనంతమైన తండ్రి పిల్లలైన మనలను విశ్వానికి యజమానులుగా చేయడానికి వచ్చారు అని మీకు తెలుసు. వారి ఎదుటనే మీరు కూర్చొని రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. అనగా విశ్వానికి కిరీటధారులైన రాకుమారులు రాకుమారీలుగా కావటానికి మీరు చదువుకునేందుకు తండ్రి దగ్గరకు వచ్చారు. ఈ పాట భక్తి మార్గంలోనిది. మిమ్మల్ని పొంది మేము విశ్వాన్ని పొందాము అనే పాట. బుద్ధి ద్వారా మేము విశ్వ మహారాజా మహారాణులుగా అవుతాము అని పిల్లలు తెలుసుకున్నారు. తండ్రి జ్ఞాన సాగరులు, సుప్రీం ఆత్మిక టీచర్, వారు కూర్చొని ఆత్మలకు చదివిస్తూ ఉన్నారు. ఆత్మయ శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా మేము తండ్రి నుండి విశ్వ కిరీటాన్ని ధరించే యువరాజు యువరాణులుగా అయ్యే పాఠశాలలో కూర్చున్నామని గ్రహిస్తుంది. మరి ఎంత నశ ఉండాలి? మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి, ఇంత నశ విద్యార్థులైనా మాలో ఉందా? ఇదేమి క్రొత్త విషయం కూడా కాదు. మనం కల్పకల్పము విశ్వ యువరాజు యువరాణులుగా కావటానికి తండ్రి వద్దకు వచ్చాం. ఈ తండ్రి తండ్రి కాక శిక్షకుడు కూడా. తండ్రి అడిగితే అందరూ మేము సూర్యవంశీ కిరీటధారి రాకుమార రాకుమార్తెలు లేక లక్ష్మీనారాయణలుగా అవుతామని చెప్తారైతే మేము అటువంటి పురుషార్థం చేస్తున్నామా అని మీ మనస్సుని మీరే ప్రశ్నించుకోండి.
స్వర్గ వారసత్వం ఇచ్చేందుకు వచ్చిన అనంతమైన తండ్రి మన తండ్రే కాక టీచరు, గురువు కూడా అయ్యారు. కనుక తప్పకుండా ఇంత శ్రేష్టాతి శ్రేష్టమైన వారసత్వం కూడా ఇస్తారు. నేడు చదువుకుంటూ ఉన్నాము, రేపు కిరీటధారి యువరాజులుగా అవుతాము అనే సంతోషం ఉందా అని పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఇది సంగమయుగం కదా. ఇప్పుడు ఈ తీరంలో ఉన్నారు, ఆ తీరానికి అంటే స్వర్గానికి వెళ్లేందుకు చదువుకుంటూ ఉన్నారు. అక్కడకు సర్వగుణ సంపన్నులుగా 16 కళా సంపూర్ణులుగా అయ్యే వెళ్తాము. నేను అలా యోగ్యంగా అయ్యానా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఇది భక్తుడైన ఒక్క నారదుడి విషయం కాదు, మీరందరూ భక్తులుగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి భక్తి నుండి విడిపిస్తారు, తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు విశ్వ కిరీటధారి రాకుమారులుగా అయ్యేందుకు వచ్చాము అని. తండ్రి పిల్లలుగా అయ్యామని మీకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, భలే మీ గృహస్థ వ్యవహారంలో ఉండండి, వానప్రస్థులు గృహస్థ వ్యవహారంలో ఉండే అవసరం లేదు. అలాగే కుమార్ కుమారీలు కూడా గృహస్థ వ్యవహారంలో ఉండరు, వారిది కూడా విద్యార్థి జీవితమే. బ్రహ్మచర్యంలోనే చదువును చదువుకుంటారు. ఇప్పుడు ఈ చదువు చాలా శ్రేష్టమైనది, ఇందులో సదాకాలానికి పవిత్రంగా అవ్వాలి. వారు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించి చదువుకుని తర్వాత వికారాలకు లోనవుతారు. ఇక్కడ మీరు బ్రహ్మచర్యంలో ఉండి పూర్తి చదువును చదువుతారు అంతిమం వరకు. తండ్రి చెప్తున్నారు, నేను పవిత్రత సాగరుడను, మిమ్మలను కూడా అలాగే చేస్తాను. అర్ధకల్పం మీరు పవిత్రంగా ఉండే వారము అని మీకు తెలుసు. బాబా, మేం పవిత్రంగా ఉండి తప్పకుండా పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతాము అని తండ్రితో ప్రతిజ్ఞ చేశారు. ఎంత గొప్ప తండ్రి! భలే సాధారణ శరీరమే కావచ్చు రావడం, కానీ ఆత్మకు నష ఎక్కుతుంది కదా. పవిత్రంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు వికారాలకు వశం అవుతూ అవుతూ వేశ్యాలయంలో వచ్చి పడ్డారు అని తండ్రి చెప్తున్నారు. మీరు సత్యుగంలో పవిత్రంగా ఉండేవారు. ఈ రాధాకృష్ణులు పవిత్ర రాకుమార రాకుమారీలు. రుద్రమాలను కూడా చూడండి, విష్ణుమాలను కూడా చూడండి. రుద్రమాలయే విష్ణుమాలగా అవుతుంది. వైజయంతి మాలలో వచ్చేందుకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మొదట నిరంతరము తండ్రిని స్మృతి చెయ్యండి. మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ గవ్వల వెనుక, గవ్వలు అంటే ఇక్కడ డబ్బులు, కోతులుగా అవ్వకండి. కోతులు శనగలు తింటాయి. ఇప్పుడు తండ్రి మీకు రత్నాలను ఇస్తున్నారు. ఇంకా మీరు గవ్వల వెనుక శనగల వెనుక వెళ్తే మీ గతి ఏమవుతుంది? రావణుడి జైలులోకి వెళ్తారు. తండ్రి వచ్చి రావణుడి జైలు నుండి విడిపిస్తారు. తండ్రి చెప్తున్నారు, దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను బుద్ధి ద్వారా త్యాగం చేయండి.
స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. నేను కల్పకల్పము భారతదేశంలోని వస్తాను అని తండ్రి చెప్తున్నారు. భారత్వాసులైన పిల్లలను విశ్వ కిరీటధారులైన రాకుమార రాకుమారులుగా చేస్తాను. ఎంత సహజంగా చదివిస్తాను. 4-8 గంటలు కూర్చోండి అని కూడా చెప్పరు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేస్తే మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. వికారాలలోనికి వెళ్ళే వారిని పతితులు అంటారు. దేవతలు పావనులు కనుక వారు మహిమ చేయబడతారు. అందరూ వాళ్లను పొగుడతారు. అది వికారాల సుఖం, అల్పకాల క్షణభంగుర సుఖం అని తండ్రి చెప్తున్నారు. కాకి రెట్టతో సమానమైన సుఖము అని సన్యాసులు సరిగ్గా చెప్తారు. కానీ దేవతలకు ఎంత సుఖం ఉంటుందో వారికి తెలియదు. దాని పేరే సుఖధామం, ఇది దుఃఖధామం. ఈ విషయాలను గురించి ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. తండ్రియే కల్ప కల్పం వచ్చి అర్థం చేయిస్తారు, దేహి అభిమానులుగా చేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. మీరు ఆత్మలు, దేహం కాదు. దేహానికి మీరు యజమానులు. దేహము మీ యజమాని కాదు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు మీరు తమో ప్రధానంగా అయిపోయారు. మీ ఆత్మ మరియు శరీరం రెండు పతితమైపోయాయి. దేహ అభిమానులుగా అవ్వడం వలన మీ ద్వారా పాపాలు జరిగాయి. ఇప్పుడు మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. నాతో పాటు తిరిగి ఇంటికి రావాలి. ఆత్మ మరియు శరీరం రెండింటినీ పావనం చేసుకునేందుకు తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ. తండ్రి మిమ్మలను రావణుడి నుండి అర్ధకల్పం స్వతంత్రం ఇప్పించారు. ఇప్పుడు మళ్ళీ స్వతంత్రం ఇప్పిస్తున్నారు. అర్ధకల్పం మీరు స్వతంత్రంగా రాజ్యం చేయండి. అక్కడ 5 వికారాల మాటే ఉండదు. ఇప్పుడు శ్రీమతమును అనుసరించి శ్రేష్టంగా అవ్వాలి. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, మాలో ఇంకా ఎంతవరకు వికారాలు ఉన్నాయి? తండ్రి చెప్తున్నారు, ఒకటేమో సదా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. ఎటువంటి యుద్ధాలు జగడాలు కూడా చేయరాదు. లేకుంటే మీరు పవిత్రంగా ఎలా అవుతారు? మీరు బాగా పురుషార్థం చేసి మాలలో కూర్చబడేందుకే ఇక్కడికి వచ్చారు. పాస్ అవ్వకుంటే మాలలో కూర్చబడలేరు. కల్ప కల్పము చక్రవర్తి పదవిని పోగొట్టుకుంటారు. తర్వాత చివరిలో చాలా పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. ఆ చదువులో కూడా రిజిస్టర్ ఉంటుంది, లక్షణాలను కూడా చూస్తారు. ఇది కూడా చదువే. ఉదయమే లేచి మీరు స్వయమే ఈ చదువు చదువుకోండి. పగటిపూట కర్మలు చేయాల్సిందే, తీరిక దొరకదు కనుక భక్తి కూడా మనుషులు ఉదయమే లేచి చేస్తారు. ఇది జ్ఞాన మార్గం. భక్తిలో కూడా పూజ చేస్తూ చేస్తూ బుద్ధిలో ఎవరో ఒక దేహదారి స్మృతి వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మీరు తండ్రిని స్మృతి చేస్తారు, కానీ వ్యాపారము మొదలైనవి గుర్తుకొస్తూ ఉంటాయి.
ఎంతెంత తండ్రి స్మృతిలో ఉంటారో అంత పాపాలు సమాప్తం అవుతూ ఉంటాయి. పిల్లలైనా మీరు పురుషార్థం చేస్తూ చేస్తూ ప్రయత్నం చేస్తూ చేస్తూ పూర్తి పవిత్రమైనప్పుడు ఈ మాల తయారవుతుంది. పూర్తి ప్రయత్నమే చేయలేదు అంటే ప్రజల్లోకి వెళ్ళిపోతారు. బాగా యోగం చేసి చదువుకొని తమకు సంబంధించినదంతా భవిష్యత్తు కొరకు బదిలీ చేస్తే ప్రతిఫలం భవిష్యత్తులో లభిస్తుంది. ఈశ్వరార్థంగా ఇస్తే దాని ఫలితం తర్వాత జన్మలో లభిస్తుంది కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను ప్రత్యక్షంగా వచ్చా, ఇప్పుడు మీరేం చేసినా మీ కొరకే చేసుకుంటారు. మనుషులు చేసే దాన పుణ్యాలు పరోక్షమైనవి. ఈ సమయంలో మీరు తండ్రికి చాలా సహయోగం చేస్తారు. ఈ ధనమంతా సమాప్తం అయిపోతుంది అని మీకు తెలుసు. దీనికి బదులు తండ్రికి ఎందుకు సహయోగం చేయరాదు? తండ్రి రాజ్యమును ఎలా స్థాపన చేస్తారు? ఏ సైన్యము లేదు, ఏ ఆయుధాలు లేవు, అంతా గుప్తమే. కన్యకు కొందరు గుప్తంగా వరకట్నం ఇస్తారు. పెట్టెను మూసేసి తాళం చెవిని చేతికి ఇస్తారు. కొంతమంది చాలా చూపించుకుంటారు, కొందరు గుప్తంగా చేస్తారు. తండ్రి కూడా చెప్తున్నారు, మీరందరూ నా ప్రేయస్సులు, మిమ్మల్ని విశ్వాధికారులుగా చేయడానికి వచ్చా. మీరు గుప్తంగా సహయోగం చేస్తారు, ఇది ఆత్మకు తెలుసు. ఏ బాహ్య ఆడంబరము లేదు. ఇది వికారి పతిత ప్రపంచం. సృష్టి వృద్ధి అవ్వనే అవ్వాలి. ఆత్మలు పైనుండి రానే రావాలి. జన్మల సంఖ్య ఇంకా పెరగాలి. లెక్కతో ధాన్యం చాలదు అని కూడా చెప్తారు. ఇది అసురీ బుద్ధి. పిల్లలైన మీకు ఇప్పుడు ఈశ్వరీయ బుద్ధి లభించింది. భగవంతుడు చదివిస్తున్నారు అంటే వారిని ఎంతగా గౌరవించాలి, ఎంతగా చదవాలి. కొంతమంది పిల్లలకు చదువుపై అభిరుచే ఉండదు. పిల్లలైనా మీ బుద్ధిలో మేము బాబా ద్వారా కిరీటధారి రాకుమార్ రాకుమారీలుగా అవుతున్నాము అని ఉండాలి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నా మతానుసారం అంటే నేను చెప్పినట్టు నడుచుకోండి, తండ్రిని స్మృతి చెయ్యండి. క్షణక్షణము మేము మర్చిపోతాము అని అంటారు. మేం పాట మర్చిపోతున్నాము అని విద్యార్థి అంటే టీచర్ ఏం చేయగలదు? స్మృతి చేయకుంటే వికర్మలు వినాశనం అవ్వవు. టీచర్ అందరిపైన కృప లేక అలాగే పాస్ అయిపోని అని ఆశీర్వదిస్తారా? ఇక్కడ ఆశీర్వాదాలు లేక కృప చూపే మాటే లేదు. తండ్రి చదవమని చెప్తారు, భలే వ్యాపారాలు మొదలైనవి చెయ్యండి, కానీ తప్పకుండా చదవాలి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా కావాలి. ఇతరులకు కూడా దారి తెలపండి. మనస్సును ప్రశ్నించుకోవాలి, మేమెంత తండ్రి సేవ చేస్తున్నాము, ఎంతమందిని మా సమానంగా తయారు చేశాము. త్రిమూర్తి చిత్రాన్ని ఎదురుగా ఉంచారు. వీరు శివబాబా, ఇతను బ్రహ్మ. ఈ చదువు ద్వారా ఇలా తయారవుతారు. మళ్ళీ 84 జన్మల తర్వాత ఇలా అవుతారు. శివబాబా బ్రహ్మ తనువులో ప్రవేశించి బ్రాహ్మణులను ఇలా తయారు చేస్తున్నారు. మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. ఇప్పుడు మీ మనస్సును మీరే, మేం పవిత్రమయ్యామా, దైవీ గుణాలను ధారణ చేశామా, పాత దేహమును మర్చిపోయామని ప్రశ్నించుకోండి. ఇది పాత చెప్పు కదా. ఆత్మ పవిత్రమైపోతే పాదరక్ష కూడా అంటే దేహం కూడా ఫస్ట్ క్లాస్తే లభిస్తుంది. ఈ పాత శరీరాన్ని వదిలి నూతన శరీరాన్ని ధరిస్తారు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు పాత చెప్పు అనగా పాత శరీరంలో ఉన్నారు, రేపు ఈ దేవతలుగా అవ్వాలనుకుంటూ ఉన్నారు. తండ్రి ద్వారా భవిష్యార్థ కల్పానికి విశ్వానికి కిరీటధారి రాకుమారులుగా అవుతారు. మీ ఆ రాజ్యాన్ని ఎవరూ లాక్కోలేరు. కావున తండ్రి శ్రీమత అనుసారం నడుచుకోవాలి. మేము ఎంతసేపు స్మృతి చేస్తున్నాము, ఎంతవరకు స్వదర్శన చక్రధారులుగా ఇతరులను తయారు చేస్తున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎవరు చేస్తారో వారే పొందుతారు. తండ్రి ప్రతిరోజు చదివిస్తారు. అందరి వద్దకు మురళి వెళ్తుంది. మంచిది. మురళి దొరకకపోయినా 7 రోజుల కోర్సు అయితే లభించింది కదా. బుద్ధిలోకి జ్ఞానం వచ్చేసింది. ప్రారంభంలో బట్టి జరిగింది. కొందరు పక్కాగా, కొందరు అపరిపక్వంగా తయారయ్యారు. ఎందుకంటే మాయా తుఫాన్లు కూడా వస్తూ ఉంటాయి. 6-8 నెలలు పవిత్రంగా ఉండి మళ్ళీ దేహాభిమానంలోకి వచ్చి అపవిత్రమై తమ హత్య తామే గావించుకుంటారు. మాయ చాలా శక్తిశాలి. అర్ధకల్ప మాయతో ఓడిపోయారు. ఇప్పుడు కూడా ఓడిపోతే మీ పదవిని మీరే పోగొట్టుకుంటారు. నంబర్ వారుగా చాలా పదవులు ఉంటాయి కదా. కొందరు రాజా రాణి, కొందరు మంత్రులు, కొందరు ప్రజలు, కొందరికి వజ్ర వైడ్యూర్యాల మహళ్ళు ఉంటాయి. ప్రజల్లో కూడా కొంతమంది చాలా ధనవంతులుగా ఉంటారు, వజ్ర వైడ్యూర్యాల మహళ్ళు ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి, ప్రభుత్వం ప్రజల నుండి అప్పులు తీసుకుంటుంది. కావున ప్రజలు షౌకార్లా లేక రాజులా? అంధకార నగరం. ఇవి ఇప్పటి విషయాలే. ఇప్పుడు పిల్లలైనా మీకు మేం విశ్వానికి కిరీటధారి రాకుమారులుగా అయ్యేందుకు చదువుకుంటున్నామనే నిశ్చయం ఉండాలి. ఆ కళాశాలలో చదివేవారు మేము లాయర్గా లేక ఇంజనీర్గా అవుతామని ఎప్పుడైనా మర్చిపోతారా? ఇక్కడ కొందరు నడుస్తూ నడుస్తూ మాయా తుఫానులు రావడం వలన చదువును కూడా వదిలేస్తారు. తండ్రి తన పిల్లలను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మధురమైన పిల్లలారా, బాగా చదువుకుంటే మంచి పదవిని పొందుతారు. తండ్రి గడ్డానికే గౌరవం ఇవ్వండి. మీరు అటువంటి చెడు పనులు చేస్తే తండ్రి పేరుని చెడిపేస్తారు. సత్యమైన తండ్రిని, సత్యమైన టీచరును, సత్యమైన సద్గురువును నిందింప చేయువారు శ్రేష్ఠ పదవిని పొందలేరు. మీరు ఇప్పుడు వజ్ర సమానంగా అవుతున్నారు కనుక గవ్వల వెనుక పడరాదు. బ్రహ్మ బాబాకు సాక్షాత్కారమైన వెంటనే వ్యాపారం అంతా వదిలేశాడు. వజ్రాల వ్యాపారం, గవ్వలను వదిలేశాడు. అరే, 21 జన్మలకు చక్రవర్తి పదవి లభిస్తూ ఉంటే ఇదంతా ఏం చేసుకోవాలి అని తన సర్వము ఇచ్చేశాడు. మనం విశ్వ చక్రవర్తి పదవి తీసుకుంటాము అని, ఇదంతా వినాశనం అవ్వనున్నది అని కూడా మీకు తెలుసు. ఇప్పుడు చదువుకోకుంటే టూ లేట్ అయిపోతుంది, తర్వాత పశ్చాత్తాపపడాల్సి వస్తుంది.
పిల్లలకు అన్నీ సాక్షాత్కారం అవుతాయి. మీరు నన్ను ఓ పతిత పావన రండి అని పిలిచారు. ఇప్పుడు నేను పతిత ప్రపంచంలో మీ కొరకు వచ్చా, పావనంగా అవ్వండి అని పిల్లలైన మీకు చెప్తూ ఉన్నా. నేను ఇంత చెప్తున్నా మీరు పదే పదే మురికి కూపంలో పడతారు. నేను మృత్యువుకే మృత్యువును, అందరినీ తీసుకెళ్తాను. స్వర్గంలోకి వెళ్లేందుకు తండ్రే స్వయం వచ్చి మార్గం తెలుపుతున్నారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అనే జ్ఞానం ఇస్తున్నారు. ఇది అనంతమైన జ్ఞానం. కల్పం క్రిందట చదువుకున్న వారే వచ్చి ఇప్పుడు చదువుకుంటారు. అది కూడా సాక్షాత్కారం అవుతూ ఉంటుంది. అనంతమైన తండ్రి వచ్చి చదివిస్తున్నారు అని. ఏ భగవంతుని కలుసుకోవటానికి ఇంత భక్తి చేశారో వారే ఇక్కడికి వచ్చి చదివిస్తున్నారు అనే నిశ్చయం కలగాలి. అటువంటి భగవంతుడైన మన తండ్రిని వచ్చి కలుసుకోవాలి. నిశ్చయం పక్కాగా ఉంటే ఎంతో ఉత్సాహ ఉల్లాసాలతో పరిగెత్తుకొని వచ్చి కలుసుకుంటారు. ఇందులో మోసం ఏమీ లేదు. చాలామంది పవిత్రంగా అవ్వరు, చదువుకోరు, బాబా వద్దకు వెళ్దాం పదా అని మోసంతో విహార యాత్రలకు వచ్చినట్లు వస్తారు. పిల్లలైన మీరు మీ రాజధానిని గుప్తంగా స్థాపన చేసుకోవాలి అని తండ్రి చెప్తున్నారు. పవిత్రంగా అయితే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఈ రాజయోగాన్ని ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. మిగిలినవన్నీ హఠయోగాలు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. నేను అనంతమైన తండ్రి ద్వారా విశ్వానికి కిరీటధారి రాకుమారునిగా అయ్యేందుకు వచ్చాను అనే నశ ఉండాలి. అంతేకాక శ్రీమతమును కూడా అనుసరించాలి. మాయ ఎటువంటిది అంటే బుద్ధి యోగాన్ని తుంచేస్తుంది. తండ్రి సర్వసమర్థులు, కానీ మాయ కూడా సమర్థమైనది. అందుకే అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యం. ఈ విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. మేము ఈరోజు చదువుకుంటూ ఉన్నాము, రేపు కిరీటధారులైన రాకుమారులు రాకుమారీలుగా అవుతాము అనే నశ సదా ఉండాలి. అందుకు తగిన పురుషార్థం చేస్తున్నామా? తండ్రిని గౌరవిస్తున్నామా? చదువుపై అభిరుచి ఉందా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి కర్తవ్యంలో గుప్త సహాయకులుగా అవ్వాలి. భవిష్యత్తు కొరకు మీ బ్యాగేజ్నంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గవ్వల వెనుక సమయాన్ని పోగొట్టుకోకుండా వజ్ర సమానంగా అయ్యే పురుషార్థం చేయాలి. వరదానం, మనస్సు బుద్ధిని మన్మతము నుండి విడుదల చేసి సూక్ష్మ వతనాన్ని అనుభవం చేసే డబల్ లైట్ భవ. కేవలము సంకల్ప శక్తి అనగా మనస్సు మరియు బుద్ధిని సదా మన్మతము నుండి ఖాళీగా ఉంచుకుంటే మన అభిప్రాయాలు ఏమీ లేకుండా ఇక్కడ ఉంటూ కూడా వతనం యొక్క అన్ని దృశ్యాలను ఎలాగైతే ఈ ప్రపంచంలోని ఏదైనా దృశ్యం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అంత స్పష్టంగా అనుభవం చేస్తారు.
ఈ అనుభూతి కొరకు మీపై ఎలాంటి బరువును ఉంచుకోకండి. బరువంతా తండ్రికి ఇచ్చేసి డబల్ లైట్గా అవ్వండి. మనస్సు బుద్ధి ద్వారా సదా శుద్ధ సంకల్పాల భోజనాన్ని తీసుకోండి. ఎప్పుడు కూడా వ్యర్థ సంకల్పాలు మరియు వికల్పాల అశుద్ధమైన భోజనాన్ని చేయకుండా ఉంటే బరువు నుండి తేలికగా అయ్యి ఉన్నతమైన స్థితిని అనుభవం చేయగలరు. స్లోగన్: వ్యర్థానికి పులిస్టాప్ పెట్టండి, శుభ భావనల స్టాకును నింపుకోండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఒకవేళ నడుస్తూ నడుస్తూ ఎప్పుడైనా అసఫలత లేక కష్టం అనుభవం అయితే అందుకు కారణం ఏమంటే కేవలం సేవాదారులుగా అవుతారు కానీ ఈశ్వరీయ సేవాదారులుగా ఉండరు. సేవ నుండి భగవంతుణ్ణి వేరు చేయకండి. ఈశ్వరీయ సేవాదారులు అనే పేరు ఉన్నప్పుడు కంబైన్డ్ని ఎందుకు వేరు చేస్తారు? సదా ఈశ్వరీయ సేవాదారులము అనే మీ పేరును గుర్తుంచుకుంటే సేవలో స్వతహాగానే ఈశ్వరీయ జాదు నిండిపోతుంది. ఓం శాంతి.